Penneru ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మరో అతిథితో మనం ముచ్చటించబోతున్నాం. proddatur రాజకీయాల్లో ఇటీవల సంచలనంగా మారిన వ్యక్తి కొత్తపల్లె సర్పంచ్ కానపల్లె శివచంద్రారెడ్డి గారు. ఒక అసమ్మతి నేతగా ముద్రపడ్డారు. ఇటీవల కాలంలో ఆయన ఎమ్మెల్యే గారితో విభేదించారు, తర్వాత మళ్ళీ కలిశారు. అయితే ఒక రెండు మూడు రోజుల క్రితం ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. రాబోయే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో తాను కూడా అభ్యర్థిగా ఉండబోతున్నట్లు చెప్పకనే చెప్పారు. ఈ నేపథ్యంలో proddatur రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. కొనిరెడ్డి శివచంద్రారెడ్డి యొక్క అంతరంగం ఏంటి, అసలు ఈ నిర్ణయం వెనుక కారణాలేంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్కారం అండి శివచంద్రారెడ్డి గారు.
నమస్తే. నమస్తే శర్మ గారు.
అసలు proddatur రాజకీయాల్లో కొనిరెడ్డి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి రాజకీయ గుర్తింపు ఉంది. కొత్తపల్లె సర్పంచ్గా కూడా ఒక కీలకమైనటువంటి బాధ్యతల్లో ఉన్నారు. మీకు మొదటి నుంచి కూడా proddatur ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డితోనూ అట్లాగే వైసీపీతోనూ ఒక విడదీయని బంధం ఆ పార్టీలో కొనసాగుతున్నారు. సడన్గా ఏంటి మీరు అభ్యర్థిగా తెరపైకి వచ్చారు? దీని వెనకాల ఏమైనా కారణాలు ఉన్నాయి, బలమైన కారణాలు?
ఏం లేదండి, మేమైతే ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ కాదు, నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క వీధిలో మేమంటూ ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాకు దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. అయినా కూడా కొన్ని కారణాల వల్ల మేము ఎమ్మెల్యే వారిని విభేదించాల్సింది వచ్చింది. ఎందుకంటే కొత్తపల్లె పంచాయతీలో నన్ను అనుసరించకుండా, నాతో సంప్రదించకుండా ఆయన సొంత నిర్ణయాలు తీసుకోవడం, ఏదైనా సర్పంచ్కు తెలియకోకుండా వచ్చి నా పంచాయతీలో రోడ్డు భూమి పూజలు చేయడము, నేనే అన్ని విధాలా నా నేను చెప్పినట్టే వినాలనేది ఆయన నైజం. దానికి నువ్వు చెప్పినట్టు కాదు మేము వినేది, నువ్వు ఎమ్మెల్యేగా ఉండొచ్చు, కానీ నాకు బాస్, నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, ఆయన చెప్పిన ఆదేశానుసారమే నేను నడుచుకుంటూ వస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఆయన ఒక మీటింగ్ ఏర్పాటు చేసి చెప్పాడు. చెప్పినా కూడా నేను అవసరం లేదనేది ఆయన నాకు ఎమ్మెల్యే అనుకుంటున్నాడు, అంటున్నాడు. అవసరం లేని చోట నేను ఉండాల్సిన నాకు అవసరం లేదు.
తర్వాత మీకు ఎమ్మెల్యే గారికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా కాలం నుంచి రాజకీయంగా ప్రయాణం చేశారు. ఎందుకు ఒకసారిగా చెడాయి మీకు?
నేను వ్యక్తిగతంగా ఆయనకేమి శత్రువుని కాదు, నాకు కూడా ఆయన శత్రువు కాదు. కాకపోతే నేను చెప్పినట్టు వినాలనేది ఆయన ధోరణి. సరే, మంచి విషయాలైతే
మీరు ఆయన నాయకత్వంలో పనిచేస్తాను చాలా సందర్భాల్లో మీరే చెప్పారు కదా.
చెప్ నేను ఇప్పటికీ చెప్తున్నాను కదా, నేను చెప్పినట్టు వినాలా, నేను ఏది చెప్తే అది చేయాలా అంటే మాకు నచ్చడం లేదు. అది మంచి పనులైతే తల వంచైనా కానీ చేస్తాము.
తర్వాత ఇటీవల మీరు అసమ్మతి నేతగా ముద్రపడిన తర్వాత కొంతకాలం మీరు ఎమ్మెల్సీ రమేష్ గారితో కూడా ఉన్నారు. తర్వాత మళ్ళీ మీరు ఇటీవల ఎమ్మెల్యేని కొన్ని నెల కొన్ని రోజుల క్రితం ఎమ్మెల్యేని కలిశారు కదా, మీ మధ్య సయోధ్య ఏర్పడింది, మళ్ళీ ఇక్కడ చెడింది.
కలిసిన ఆయన ఈ మధ్యకాలంలో గౌరవ ఎంపీ వర్యులు అవినాష్ రెడ్డి నగర్ అయితేనేమి, పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి మమ్మల్ని పిలిపించి మాట్లాడడం జరిగింది. సరే, నేను ఎంత నాకు ఇబ్బందులున్నా కూడా పార్టీని గౌరవించి, వైఎస్ఆర్ కుటుంబాన్ని గౌరవించి నేను ఎన్ని ఇబ్బందులున్నా కూడా నేను తల వంచి ఉన్నాను. అయినా కూడా ఆయన ధోరణి మారలేదు. ఎందుకంటే పంచాయతీలో ఏది జరిగినా నాకు తెలియాలా, నేను చెప్పిందే చేయాలా.
అంటే ఒక ఒక కొత్తపల్లె పంచాయతీలోనే కాదు, ఎమ్మెల్యే గారు అన్ని పంచాయతీల మీద తను అంటే అందరినీ సహకారంతో ముందుకు తీసి అభివృద్ధి పదంలో నడిపించే క్రమంలో అందులో భాగస్వామి అవుతున్నారని కూడా చెప్తున్నారు.
proddatur నియోజకవర్గానికి నా ఒక్క పంచాయతీ కాదు కదా, చాలా పంచాయతీలు ఉన్నాయి కదా. ఆ పంచాయతీలు అన్ని పంచాయతీలలో ఇట్లా వార్డు నెంబర్లను కొనడం కానీ ఇంకా చేయడం కానీ ఎక్కడా లేదే. నా పంచాయతీలోనే ఎందుకు అంటే నేను చెప్పినట్టు ఆడు నడచాలా అనేది నడుస్తాం, తప్పదు. నా అధ్యక్షుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి అధ్యక్షుడు నియోజకవర్గానికి ఎమ్మెల్యే నడచాలా, కానీ మంచి మార్గము మంచిది చెప్తే ఖచ్చితంగా నేను నడుచుకుంటా. కానీ నేను చెప్పిందే చేయాలా, నేను ఏది చెప్తే అది వినాలంటే
ఇటీవల జరిగినటువంటి వార్డు ఎన్నికల్లో మీ కుమారుడు పోటీ చేయించారు, గెలుపొందారు, తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని ఓడించారు. ఈ క్రమంలోనే మీరు విభేదాలు పెరిగాయి అంటారా?
మీరన్నట్టు మా కుటుంబం మీద ఉన్నటువంటి ఆదరాభిమానాలు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో దివంగత నేత అతను ఎంవి రమణారెడ్డి గారు సర్పంచ్గా పోటీ చేసి వాళ్ళ కోడలు పోటీ చేశారు, ఆయన్ను కూడా ఓడించాము. ఈ మధ్యకాలంలో వార్డు నెంబర్గా పదమూడో వార్డు నెంబర్గా ఒక అబ్బాయి చనిపోతే అక్కడ ఎలక్షన్స్ రావడం జరిగింది. దానికి నేను మా అబ్బాయినే పోటీ చేయొచ్చా. మా అబ్బాయినే ఎవరైనా కానీ పెద్ద స్థాయి కోరుకుంటారు. కొడుకును పెట్టి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి వాడిని పెద్ద స్థాయి కోరుకుంటారు. Ward number, panchayat ward number ఏమిటి అయినా కూడా వేరే వాళ్ళు ఎవరిని పెట్టినా కూడా ప్రలోభాలకు లోబడుస్తుంటారని చెప్పే ఉద్దేశంతోనే నేను మా అబ్బాయిని పోటీ నిలబెట్టడం జరిగింది. ఆ పోటీ నిలబెట్టిన తరుణం కూడా ఎమ్మెల్యే గారిని అడగాలని ఒక హుకుం జారీ చేశాడు. కానీ కొన్ని కారణాల వల్ల నేను అడగలేకపోయాను. మాకు అధ్యక్షుడైనటువంటి సురేష్ బాబు గారిని అన్నను సంప్రదించాను. నామినేషన్ వేసేటప్పుడు కూడా ఆయనతో సంప్రదించాను. నామినేషన్ వేసే చికుడుగా ఆయనకు తెలియజేశాను.
అంటే మీరు స్థానిక నేతలతో కాకుండా పై స్థాయి నేతలతో సంబంధాలు పెట్టుకున్నారు వైసీపీలో.
అభిమానం ఇప్పుడు కాదు కదా, పై స్థాయి నాయకులు అంటే నేను రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి నాకు నేను ఏదన్నా మంచి పనులు ఏదైనా చే అడగనీకి వెళ్తాను, కానీ నా స్వలాభం కోసం, నా స్వార్థం కోసం నేను ఏమీ కానీ వాళ్ళని ఆశించుకోలేదు, అడగలేదు ఇంతవరకు. మా అన్నగారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాజీ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కోసం ప్రాణాలే అర్పించారు. అలాంటిది కూడా ఈ రోజుకి కూడా వారి కుటుంబం నుంచి కానీ వారి ఆశీస్సులు తీసుకుంటున్నానే తప్ప వారి ద్వారా నేను స్వార్థం కోసం ఏమే కానీ ఇంతవరకు వాళ్ళని అడగలేదు, చేయలేదు. నిస్వార్థంగా సేవ చేస్తున్నా.
మీరు రెండు రోజుల క్రితం చేసినట్టు ప్రకటన, మీరు కూడా రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉండబోతున్నాను అని చెప్పారు. మీ పంచాయతీ ఓట్లు ఇరవై ఐదు వేల ఓట్లు, అంటే మీ బలం ఇరవై ఐదు వేల ఓట్లు అనుకుందాం. మీరేమో యాభై వేల ఓట్ల బలం నాకుంది అంటున్నారు. మీరు ఒక పంచాయతీ సెక్రటరీ సర్పంచ్ మాత్రమే, మండల స్థాయి నాయకులు కూడా కాదు. ఎట్లా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో తలపడాలన్న ఆలోచన అంటే మీ వెనకాల ఉన్నటువంటి ఆ ధైర్యము దమ్ము ఏంటి అసలు?
నా ధైర్యము దమ్ము గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు, దైవబలము, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మా అన్న రామచంద్రారెడ్డి గారి దీవెనలతో proddatur నియోజకవర్గంలో నాకంటూ మా కుటుంబానికి మీరన్నట్టు యాభై వేల ఓట్లు వన్ సైడ్ పడేటి ఉన్నాయి.
ఏ రకంగా అంటారు అది?
మైదుకూరు రోడ్డు శివాలయం ఉంది కదా, శివాలయం కానిటి ఇక్కడ సైడ్ అన్ని మొత్తం నేనైతే పార్టీ అభ్యర్థిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తే ఖచ్చితంగా వన్ సైడే పడుతున్నాయి పడతాయి ఓట్లు. అప్పుడు గతంలో రిగ్గింగ్ అనుకుంటున్నారు, అట్లా కాకుండా ప్రతి ఒక్క పార్టీ వాళ్ళు కూడా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితేనేమి, bjp పార్టీ వాళ్ళు అయితేనేమి, janasena పార్టీ వాళ్ళు అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితేనేమి నా మీద ప్రేమ అనురాగాలు చూపిస్తారు.
తర్వాత ఇప్పుడు వరకు ఎప్పుడే కానీ మీరు అభ్యర్థిగా చర్చలోకి రాలేదు, ఒక్కసారిగా తెర మీదకి వచ్చారు. అసలు ఏంటి కారణం? అభ్యర్థి కావడం, సర్పంచ్గా ఉన్న వ్యక్తి అభ్యర్థి కావడం ఏంటి సడన్గా?
ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గెలుపు గుర్రాలకే ఓటిస్తానని, సీట్ ఇస్తానని చెప్తున్నారు. ప్రతి ఎక్కడ చూసినా కూడా నేను చెప్పడం కాదు, proddatur నియోజకవర్గంలో మొత్తం ఎక్కడ చూసినా ఇటు బొజ్జరుపల్లి నుండి అటు చౌటపల్లి వరకు, ఇటు రామేశ్వరం నుండి అటు రాజుపాలెం మండలం వరకు ప్రతి ఒక్కరిని విచారించండి. నూరు మందిని విచారిస్తే శివచంద్రారెడ్డి అయితే మంచి వ్యక్తి, ఆయనైతే హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు అని నూరు మందిలో డెబ్బై ఐదు మంది
అంటే మిమ్మల్ని అభిమానించే వ్యక్తులు మీరు అభ్యర్థిగా ఉంటే బాగుంటుందని కోరుకోవడంలో తప్పులేదు. వాస్తవంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఉండాలి, ఏం కథ అనేది పార్టీ సర్వే చేసింది. మీ సర్వేలో ఎక్కడా లేరు కదా, మీ పేరు లేదు కదా.
అని మీరు ఎలా చెప్తారు? ఖచ్చితంగా ఉంటుంది సర్వేలో. ఈ మధ్య ఈ ఈ మధ్యకాలంలో సర్వేలు జరిగాయని ఇచ్చారు.
మీ మీకున్నటువంటి అదేంటి అది?
చాలామంది నన్ను కూడా అడిగారు, నన్నే కాదు proddatur లో ప్రజలు కూడా చాలామందిని అడిగారు. అంటే ఈ మధ్య ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఏదో సర్వే జరిగిందంట, సర్వేలో కూడా నేనున్నా. ఏదేమైనా కానీ ఇక్కడ సర్వేలు ముఖ్యం కాదు, జగన్ సార్
తర్వాత మీరు అభ్యర్థిగా అనుకున్నప్పుడు పార్టీ అధిష్టాన పెద్దలను ఏమన్నా కలవడం జరిగిందా?
లేదు. పార్టీ పెద్దలు ఆదేశిస్తే నేను అభ్యర్థిగా ఉండి మా ముఖ్యమంత్రి వర్యులకు దాదాపు ఇరవై ము ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్లుతో గెలిచి ఈ proddatur నియోజకవర్గం ఆయనకు కానుకగా ఇస్తానని నిన్న కూడా చెప్పాను, ఈరోజు చెప్తున్నాను, రేపు చెప్తున్నా.
అంటే అవకాశం ఇస్తే మీరు అభ్యర్థిగా పోటీ చేస్తారు.
ఖచ్చితంగా.
ఒకవేళ అవకాశం రాలేదు, మీరు ycp పార్టీ విధేయతగా ఉన్నారా లేదా?
ఎప్పటికీ వైఎస్ వైఎస్ఆర్సీపీ కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని ఎన్నింటి ఉంటాం.
ఒకవేళ పార్టీ ఆదేశిస్తే ఎమ్మెల్యే గారికి చేయాలంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
పార్టీ ఆదేశిస్తే ఇక్కడ ఆయన మా మాకు అవసరం లేదంటున్నాడు, ఆయన ఓ మా నా ఓట్లే అవసరం లేదంటున్నాడు. అనేటప్పుడు నేను ఎందుకు ఆయనతో ఉంటాను? నేను పార్టీకే చెప్తాను. ఈయన నన్ను వద్దనుకున్నప్పుడు నేను ఆడ ఉండడం కూడా భావ్యం కాదు సార్. కా ఒకవేళ ఆయనకే సీట్ ఇచ్చేటట్టు ఉంటే ఆయనకే సీట్ ఇచ్చేటట్టు ఉంటే నన్ను వేరే నియోజకవర్గానికి పంపించండి, నా వరకు నేను న్యాయం చేస్తా, మీ మీద ఉన్నటువంటి గ అచంచలమైనటువంటి అభిమానంతో నేను చేస్తాను, కష్టపడి
అంటే ఇక్కడ విభేదాలకు అని పక్కన పెట్టేసి, అంటే ఎటువంటి సమస్య రాకుండా మరో నియోజకవర్గం పోయి పార్టీకి సేవ చేస్తా అంటారు.
నేను చేస్తాను. నేను పార్టీకి విధేయుని, వైఎస్ఆర్ కుటుంబానికి అభిమానిని, అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది జగన్ సార్ అంటే నాకు ఎనలేని అభిమానం.
తర్వాత మీరు అసమ్మతి నేత ఎమ్మెల్సీ ఆర్ రమేష్ రమేష్ రమేష్తో ఉన్నారు మీరు. ఎమ్మెల్సీ అసలు ఏంటి?
అసమ్మతి నేత పార్టీకి ఎవరు అసమ్మతి కాదే, వైఎస్ఆర్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు అసమ్మతి కాదు. ఇక్కడ ఉన్నటువంటి పరిణామాలకు విభేదిస్తున్నారే తప్ప అసమ్మతి అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఎవరికి అసమ్మతి లేదు. ఈ నియోజకవర్గానికి ఎంపీగా ఉన్నాడు అవినాశన్న. మేము ఏదన్నా కానీ అడిగినా కూడా శాంతియుతంగా బాగా చెప్పి మమ్మల్ని మా మాకు ఏదైతే అవసరమైతే అది దానికి ఆయన అన్ని విధాలా పలకరించి మాట్లాడి చేస్తాడు. అయినా ఆయన మీద కూడా మేము మంచి అభిమానం ఉంటుంది. ఆయన ఆయన చెప్పినా కూడా మేము మా మాట జవదాటం.
అంటే పార్టీలో స్థానికంగా ఉండే అధ్యక్షుంది అంటే ఎమ్మెల్యే గారిదే కదా పూర్తి స్థాయి బాధ్యతలు ఉంటాయి, అధికారాలు ఉంటాయి. ఆయన కింద పనిచేయాలనేటువంటి ఒక పార్టీ ప్రొఫార్మా ఉంటుంది, పార్టీ నిబంధనలు ఉంటాయి. వీటిని మీరు ఉల్లంఘించినట్టు కదా?
నేనెట్లా ఉల్లంఘించుతానో ఆయన ఉల్లంఘించాడు, చాలా చాలా మటుకు ఉల్లంఘించాడు. ఆయన నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా అన్నారు. అలాగే proddatur కొత్తపల్లి గ్రామ పంచాయతీకి మేయర్ గ్రామ పంచాయతీ, నాకు కూడా కొన్ని హక్కులు బాధ్యతలు ఉంటాయి కదా. నా పంచాయతీలో నేనంటూ ఒకటిని కదా. అలాంటిది నన్ను సంప్రదించకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
తర్వాత మీ మధ్య గొడవలు జరిగాయి, తర్వాత కలుసుకున్నారు, ఇటీవలే కలుసుకున్నారు.
నేను కాదని లేదు,
తర్వాత కలిసిన సందర్భంలో కూడా మీరు ఎమ్మెల్యే గారి అభ్యర్థిత్వాన్ని బలపరిచారు.
నేను చెప్తున్నాను, అయినా కూడా నా మీద ఆయనకు ఎందుకు నమ్మకం లేదు. నేనైతే వైఎస్ఆర్ పార్టీకి వీర విధేయని అప్పటికీ చెప్తున్నాను, ఎప్పుడు చెప్తున్నాను. జగన్ సార్ అంటే నేను ఆయన ఏది చెప్పినా కూడా నేను తూచా తప్పకుండా చేస్తా. ఈ మధ్యకాలంలో జగన్ సారు చేస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు, ఆ మార్పులు చేర్పుల్లో నేను కూడా ఆశించుకోవడం తప్పులేదు. ఖచ్చితంగా నేనైతే proddatur నియోజకవర్గానికి ఏ ఏరియాలోకి వెళ్ళినా కూడా నా మనసులు నా కథ అనేది ఉన్నది.
ఇంత షార్ట్ టర్మ్లో, ఈ తక్కువ టైంలో మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎట్లా పోతామనుకుంటారు, ముందుకు వెళ్తారనుకుంటారు?
నేను ఇప్పుడే కాదండి, ఇప్పుడే కాదు, నేను షార్ట్ టర్మ్గా ఇప్పుడు నేను కొత్తగా రాజకీయంలోకి రాలేదు. కొత్తగా రాజకీయం అంటే నాకు తెలియంది కాదు. మొదటి నుండి నేను దాదాపు ముప్పై సంవత్సరాల నుండి రాజకీయంలో ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు ఏంటంటే ఉన్నాము. ఇప్పటికీ ఈ పార్టీ పెట్టక ముందు నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారు ఎన్నికలు
రాజకీయాల్లో ఉన్నారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా కావడం అనేది మీ ఆలోచన ఎప్పుడు వచ్చింది?
ఇక్కడ చూస్తే ఈ పరిణామాలను చూసి ఏ పార్టీకి ఏమన్నా నష్టం జరుగుతుందా, పార్టీకి నష్టం జరగకూడదు. ఇక్కడ ఏదన్నా ఒకవేళ ఎమ్మెల్యేగా మార్పులు చేస్తే మేము కూడా అభ్యర్థిగా ఉన్నాము. నేనైతే ఇన్ని వేల ఓట్లతో ఖచ్చితంగా గెలుస్తా. నేను చెప్పడం కాదు, మీరు మీరు అడుగుతున్నారు కదా, మీరైనా ఎంక్వైరీ చేయండి. ఎక్కడైనా proddatur నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళైనా ఎంక్వైరీ చేయండి.
కేవలం శివచంద్రారెడ్డి ఎమ్మెల్యే గారితో కలవడానికి ప్రధాన కారణం తనకుండే రావాల్సిన బిల్లుల విషయంలో, పంచాయతీలో పంచాయతీ సెక్రటరీని మార్చే విషయంలో కోసం వచ్చారు. తర్వాత పని అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ అసమ్మతి వాదాన్ని వినిపిస్తున్నారు అని
అది అది కాదు, అదే అవాస్తవం. ఒకవేళ నేను నేను స్వార్థం కోసమే ఇట్లా చేస్తా అనేటట్టు ఉంటే ఒక మాట ఎమ్మెల్యే గారిని అడిగితే అక్కడ పోటీ పెట్టేవాడు కాదు.
వాస్తవం వాస్తవం ఏమంటారు?
ఇక్కడ జరిగినటువంటి వార్డు నెంబర్లలో ఒక మాట అడిగితే పోటీ పెట్టించేవాడు కాదు అని నేను అనుకుంటున్నాను. అయినా కూడా నా విలువ నా కథ నేను ఏందనేది అట్లా స్వార్థం కోసం రాజకీయాలు చేసేవాడిని కాదు నేను. ఏం ఎందుకంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి ఆదేశానుసారం వాళ్ళు చెప్పిన మాట ఇంట విని వింటున్నానే కానీ ఇక్కడ కొన్ని పరిణామాలు
శివచంద్రారెడ్డి అభ్యర్థిగా ప్రయత్నం చేస్తే మీతో కలిసి వచ్చేటువంటి ycp లో నాయకులు నేతలు ఎవరున్నారు? ఉన్నారా మీతో వెంట నడిచేవాళ్ళు?
చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు, చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఎక్కువ బహిరంగంగానే బహిరంగంగానే చేస్తారు.
బహిరంగంగా చేస్తారా, రహస్యంగా చేస్తారా?
ఒకవేళ టికెట్ అని అభ్యర్థిగా అని కేటాయిస్తే అయినా దాదాపు నైంటీ పర్సెంట్ నాకు సహకరించే వాళ్ళు ఉన్నారు, సహకరిస్తారు. నేను ఎవరికి చెడ్డగా
టికెట్ అని కేటాయిస్తే అని బల్లగుద్ది చెప్తున్నారు అన్నమాట. టికెట్ అని కేటాయిస్తారనే దానికి మీకున్న బలము ఏంటి పార్టీలో? మీ మీకున్న నమ్మకం, విశ్వాసం ఏంటి అసలు ఈ టికెట్ విషయంలో?
ఇక్కడ ఇప్పుడు చూసేదే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మనుషులు కాదు, డబ్బును కాదు చూసేది, ప్రజాబలం ఎవరికి ఉంది, ప్రజల్లో మమేకమై ఎవరున్నారు, ప్రజల ఆశీస్సులు ఎవరికున్నాయి అనేది చూస్తున్నారు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. ఆ కోవలోనే నేను ఉన్నాననేది నేను ఘంటాపదంగా చెప్తున్నా. ఆయన మధ్యలో నేను ఉన్నానని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఆయన నాకు ఇస్తే టికెట్ ఇస్తే నేను హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానని నమ్మకం, పూర్తి విశ్వాసం.
ఈ ఎలక్షన్ ఒకటి రెండు నెలల్లో దగ్గర పడ్డ సమయంలో నేను అభ్యర్థిగా ఉంటాను, నాకు టికెట్ కేటాయించండి అని ఒక కొత్త స్వరాన్ని వినిపించినప్పుడు పార్టీకి వ్యతిరేకమైనటువంటి అర్థంలో వెళ్ళదా ఇది అంశం?
పార్టీకి వ్యతిరేకం కాదని మీకు ముందే చెప్తున్నాను నేను. ఆశించుకోవడంలో తప్పు లేదు కదా. నియోజకవర్గంలో నేనంటూ ఒక గుర్తింపు ఉంది నాకు, మా కుటుంబానికి, మా అన్నగారు, మేము మా పూర్వీకులు చేస్తున్నటువంటి సేవలైతేనేమి, ఎందరినో ప్రాణాపాయాల నుండి కాపాడి ప్రాణదానం చేసిన వాళ్ళమైతేనేమి, కొన్ని లక్షల మందికి మా చేతుల మీద, మా అన్నగారి చేతుల మీద కొన్ని లక్షల మందికి భోజన పెట్టడం అయితేనేమి, మంచి సేవా కార్యక్రమాలు proddatur లో ప్రజలు కోరుకుంటున్నారు. శివచంద్రారెడ్డి అయితే బాగుంది.
మీరే అభ్యర్థి అయితే ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వస్తే proddatur కి ఏం చేస్తారు?
కొత్తపల్లి గ్రామ పంచాయతీనే అభివృద్ధి చేస్తున్నాం. ఒక సర్పంచ్గా,
ఇప్పుడు గ్రామ పంచాయతీ చిన్నది, ఇరవై ఐదు వేల ఓట్లు, దాదాపు
సర్పంచ్గా అండి, ఎమ్మెల్యేగా
యాభై వేల పైచిలకు ఓట్లు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. ఇప్పుడు
ప్రజల అభిమానం చూరగొన్నాను కనుక ఏ సమస్య అయినా అని త్వరితగతిన చేస్తాము. మంచి డెవలప్మెంటు, proddatur ను సిరిపురాన్ని సుందరంగా తీర్చిదిద్దాలనే ఆశ ఉంది మాకు.
proddatur ప్రజలకు ఏం చెప్తారు ఈ సందర్భంలో మీరు?
proddatur ప్రజలకు ఎక్కడే కానీ సమస్య లేకుండా మంచి వాతావరణం సృష్టించాలి. అంటే ఇప్పుడు లేదని కాదు, ఇంకా బాగా ప్రజలు వాళ్ళ నమ్మకాన్ని మేము చూరగొని proddatur లో సస్యశ్యామలంగా వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు, పనిచేసుకునే వారికి అండగా ఉండి వారి యొక్క ఏ సమస్య వచ్చినా కూడా నేను వెన్నంటి ఉంటానని చెప్పి proddatur ను మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను.
ఇది ఇవాల్టి కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి ముఖాముఖి. తాను టికెట్ ఎందుకు ఆశిస్తున్నాను, ఏ కారణాలతో ఆశిస్తున్నాను అనే విషయాలు ఆయన చెప్పడం జరిగింది. మరో నేత కలుస్తాం. వినయ ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే శర్మ గారు.